విజయవాడలో ఏపీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించిన షర్మిల తన ప్రసంగంలో వైసీపీ, టీడీపీ, బీజేపీని టార్గెట్ చేశారు. వైసీపీ, టీడీపీ దొందు దొందేనని విమర్శించారు. స్వలాభం కోసం చంద్రబాబు, జగన్ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టేశారని అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కాదు కదా, కనీసం ప్యాకేజ్ కూడా తేలేదన్నారు. ఈ పాపం చంద్రబాబు, జగన్దే అన్నారు షర్మిల. ఏపీ నుంచి పాతిక మంది ఎంపీలున్నా వాళ్లు బీజేపీ చేతుల్లో ఉన్నారని, ఆ పార్టీ ఏం చెబితే టీడీపీ, వైసీపీ ఎంపీలు అదే చేస్తున్నారని మండిపడ్డారు. షర్మిల విమర్శలపై టీడీపీ, వైసీపీ నేతలు ఏ విధంగా స్పందించారు? అలాగే షర్మిల జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నట్లుగా తెలిసింది, ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంది? వీటికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. వసంత్,
వైఎస్ షర్మిల నేడు ఏపీపీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలో బాధ్యతలు చేపట్టిన వెంటనే అధికార వైసీపీతో పాటు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలను తూర్పారబట్టారు. తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీతో అంటకాగుతున్నారంటూ కూడా రెండు పార్టీలపైన తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రానికి పోలవరం కావచ్చు, ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి అంశాల విషయంలో బీజేపీ తీరని అన్యాయం చేసింది. అయినా కూడా రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలందరూ కూడా ఇటు బీజేపీకి ఏ విధంగా మద్దతు ఇస్తున్నారంటూ కూడా తీవ్ర స్థాయిలో ఆవిడ మండిపడ్డారు. ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశంలో విభజన హామీలు అమలు చేయడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఈ పదేళ్ల క్రమంలో రాష్ట్రంలో అభివృద్ధి తప్ప లక్షల కోట్ల రూపాయలతోటి అప్పులు పాలు చేశారు తప్ప అభివృద్ధి ఎక్కడుందంటూ కూడా ఆమె ప్రశ్నించారు. రాజధాని అలాగే పోలవరానికి సంబంధించుకోవచ్చు, అలాగే ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి అంశాల విషయంలో తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు బీజేపీతో కలిసే ఉన్నాయి తప్ప కేవలం అధికారికంగా పొత్తు పెట్టుకోకపోయినా అధారి అనధికారికంగా రెండు పార్టీలు బీజేపీకి మద్దతు ఇస్తున్నాయంటూ కూడా ఆమె తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇక మరోవైపు అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన అనంతరం వైఎస్ షర్మిల రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటనలకు శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. మొదట ఇచ్చాపురం నుంచి ఆమె యాత్ర కొనసాగబోతా ఉంది. ప్రధానంగా పదమూ ఉమ్మడి పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా కేంద్రాల్లో ఆమె పర్యటించబోతున్నారు. ప్రధానంగా ఆయా జిల్లాల్లో పార్టీ పరిస్థితి ఏంటి, పార్టీలో పార్టీ చేరికలు, అలాగే సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఆయా జిల్లాలకు సంబంధించి పార్టీలో చేరిన వారి చేరికలకు సంబంధించి దృష్టి సారించడంతో పాటుగా అభ్యర్థుల్ని బరిలో దింపేటటువంటి అంశంపైన ఆయా జిల్లాలకు సంబంధించిన డీసీసీ సమావేశాల్లో ప్రధానంగా చర్చించబోతున్నారు. ఈ రోజు రాత్రికి ఆమె హైదరాబాద్ వెళ్తారు. రేపు సాయంత్రానికి తిరిగి విశాఖపట్నం చేరుకుని అక్కడి నుంచి ఇచ్చాపురం వెళ్తారు. ఇచ్చాపురంలో ఇచ్చాపురం నుంచి తన యాత్రని కొనసాగించేందుకు అయితే సన్నద్ధమవుతున్నారు. అయితే తొమ్మిది రోజుల్లోపు ఈ మొత్తం యాక్షన్ ప్లాన్ అంతా క్లియర్ చేసిన తర్వాత సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను బరిలో బరిలో నిలిపేటటువంటి అంశాలపైన ఒక స్పష్టతను కాంగ్రెస్ నేతలకు ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆమె ఆంధ్రరత్న భవన్కి చేరుకున్నారు. ప్రస్తుతం ఎగ్జిక్యూటివ్ సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న తర్వాత ముఖ్య నేతలతో చర్చించిన తర్వాత తన జిల్లాల పర్యటనకు సంబంధించినటువంటి అంశాలపైన క్లియర్ కట్ డైరెక్షన్ను ఇవ్వబోతూ ఉన్నారు.
Right
ఆ తర్వాత పార్టీ చేరికలు, బలోపేతంతో పాటు పలు అంశాలపైన షర్మిల చర్చించబోతూ ఉన్నారు.
right right thank you Vasant. ఇదే అంశం.